Chaitanya divorce hundred percent K C R K T R చేయబట్టే అయింది. ఎందుకంటే ఎందుకని ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొట్టొద్దు అని అంటే సమంతను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు. సమంత నేను వెళ్ళను అనింది. వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి, డైవర్స్ ఇచ్చారు. అది ఓపెన్ సీక్రెట్, అది అందరికీ కూడా ఇంటర్నల్ గా మీడియా వాళ్ళంతా వాళ్ళకి ఎవరికి ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈరోజు సమంత జీవితం అన్యాయం కావడానికి హండ్రెడ్ పర్సెంట్ కేటీఆరే కారణం. అదే విధంగా ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు పెళ్లిళ్ళు కూడా చేసేసుకున్నారు. ఎందుకు అనంటే ఈ డ్రగ్స్ కేసు రాగానే ఈరోజు మీకు తెలుసు రకుల్ ప్రీత్ సింగ్ ఆల్రెడీ బయట ఆమె పెళ్లి చేసేసుకుందా, ఇంకొకరిద్దరు హీరోయిన్స్ కూడా గబగబా పెళ్లిళ్ళు చేసేసుకున్నారు. ఈ తలకాయ నొప్పి మాకేంద్ర బాబు, మేము ఇందులో ఇరుక్కుంటాము. ఆ రోజు ఆయన అధికారం ఉండి ఈ విధంగా వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు ఎవరితోటన్నా సీక్రెట్ గా మాట్లాడుకున్న వాటిని రికార్డ్స్ తీసుకొని ఆ రికార్డ్స్ వాళ్ళకి వినిపించి బెదిరించి.
హలో ఫ్రెండ్స్, నేను రాజీవ్ గారు. గత కొంతకాలంగా సినిమా ఇండస్ట్రీపై దారుణమైన దాడి జరుగుతూ ఉంది. సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి నటీనటులపైన ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే నిజంగా ఇవాళ Konda Surekha చేసిన కామెంట్స్ అయితే నాకైతే చాలా చాలా బాధ అనిపించింది. ఏంటి అసలు ఒక బాధ్యతయుతమైన పదవిలో ఉన్న ఒక మహిళ అందులోనూ అలాంటి మాటలు మాట్లాడొచ్చా? సినిమా వాళ్ళంటే అంత చులకన? సినిమా వాళ్ళు ఇవాళ రాష్ట్రాలను దేశాలను వెళ్తున్నారు. మరి అలాంటి సినిమా ఇండస్ట్రీ పైన ఇంత నీచంగా దారుణమైన కామెంట్స్ ఎందుకు? మీ రాజకీయ కక్షలుంటే మీరు మీరు చూసుకోండి, అందులోకి మహిళలను లాగకండి. అందులోనూ ఒక గౌరవప్రదమైన జీవితం గడుపుతున్న ఒక మహిళను ఈ కంపూర్ రాజకీయంలోకి తీసుకొచ్చారు. ఇవాళ Konda Surekha తెలంగాణ మంత్రివర్యులు, ఒక బాధ్యతాయుతమైన మంత్రి ఇంత నీచంగా కామెంట్ చేయడం సరైందేనా? ఇవాళ Konda Surekha చేసిన కామెంట్స్కి సాటి మహిళలు కూడా చీదరించుకుంటున్నారు. మనసున్న ఎవ్వరు కూడా క్షమించరు. ఎంత ఓపెన్గా ఎంత దారుణంగా ఒక మీడియా ముందు మాట్లాడడం, నిజంగా నాకు ఆ పదాలను మళ్ళీ నేను మీకు చెప్పాలంటేనే నాకు చిరాగ్గా చండాలంగా ఉంది. అమ్మా Konda Surekha గారు, మీరు తెలంగాణకు ఒక మంత్రివర్యులు, అందులోనూ ఒక మహిళ, మీరు ఇలాంటి మాటలు ఎలా మాట్లాడారమ్మా? ఇవాళ సినిమా ఇండస్ట్రీ అంటే అంత చులకనగా కనబడుతుందా మీకు? సినిమా వాళ్ళంటే ఎవరి దగ్గరికి వాళ్ళు పోవడానికి వాళ్ళు ఏమైనా ఆట వస్తువులా కనబడుతున్నారా? అదే సినిమా ఇండస్ట్రీకి వచ్చి మీరు ఒక సినిమా కూడా తీసిన సంగతి మీరు మర్చిపోకండి. ఎలా మాట్లాడాలనిపించింది మీకు? నాగ చైతన్య సమంత ఎందుకు విడాకులు తీసుకున్నారనేది వాళ్ళ పర్సనల్, వాళ్ళ వ్యక్తిగత జీవితం. వాళ్ళ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడే హక్కు మీకు కానీ ఎవరికి కానీ లేదు. వాళ్ళు ఎక్కడైనా బయట చెప్పారా? లేకుంటే మీరు మీరు వెళ్ళి అక్కడ కూర్చొని చూసారా? ఎలా మాట్లాడారు?
ఇక్కడ వేరే వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడే హక్కు ఎవరికీ లేదు. నాగార్జున గారు కూడా తీవ్రంగా ఖండిస్తూ ఒక ట్వీట్ చేశారు. ఎందుకంటే గౌరవప్రదమైన ఒక మంత్రివర్యులు Konda Surekha గారు, మీరు కూడా ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? మీరు వెంటనే దీనిపై క్షమాపణ చెప్పండి, మీ మాటల్ని వెనక్కి తీసుకోండి, దీనిపై మేము లీగల్గా చర్యలు తీసుకుంటాం లేదంటే అంటూ నాగార్జున గారు చేసిన ట్వీట్ అవుతుంది. ఇది నాగార్జున గారు చేసిన ట్వీట్. ఇంతకుముందే ప్రకాష్ రాజ్ కూడా రియాక్ట్ అయ్యారు. అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీపై రోజు రోజుకి దారుణమైన దాడి జరుగుతూ ఉంది. ఎవడు పడితే వాడు సినిమా ఇండస్ట్రీని చులకనగా చేసి మాట్లాడడం, సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళంతా గలీజు మనుషులు అనే విధంగా మాట్లాడడం నిజంగా ఇది క్షమించరాని నేరం. ఇవాళ ప్రతి వాడు సినిమా ఇండస్ట్రీని టార్గెట్ చేసుకొని మాట్లాడమే. దీనిపైన కూడా సినిమా ఇండస్ట్రీ ఇప్పటికైనా రియాక్ట్ అవ్వాలి. మీ మధ్యన మీకు ఎన్ని గొడవలు కొట్లాడున్నా ఒక కళామ తల్లి బిడ్డలుగా మీరు ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఒక మహిళ పైన అంత చండాలంగా ఓపెన్గా ఒక సాటి మహిళ, అందులోనూ ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న ఒక మంత్రివర్యులు, మరి ఆమె కూడా మాట్లాడడం మీకు ఎంత మీకైనా మీకేమైనా మనసు ఉందా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులకు? ఒకవేళ ఉంటే దయచేసి వెంటనే రియాక్ట్ అవ్వండి. జర్నలిస్ట్గా నేను స్పందిస్తున్నాను. మీరేమైంది ఇప్పటి వరకు? ఒక చిరంజీవి గారు, ఒక నాగార్జున గారు తప్పితే ఎవరు ఖండించారు? ఒక ప్రకాష్ రాజ్ తప్పితే ఎవరు ఖండించారు? చిన్నదానికి పెద్దదానికి బాగా మాట్లాడిన తమ్మారెడ్డి భరద్వాజ ఏమయ్యారు? నట్టి కుమార్ ఏమయ్యారు? మీ ఇండస్ట్రీకి సంబంధించిన ఒక మహిళ, ఒక ఆడబిడ్డ పైన ఒక దారుణమైన కామెంట్ చేస్తే ఎక్కడున్నారు మీరంతా? వెంటనే రియాక్ట్ అవ్వండి. ఇలా చూస్తూ ఉంటే రోజుకొకటి దాడి చేస్తూనే ఉంటాడు సినిమా ఇండస్ట్రీ పైన.